అంటే ఇప్పుడు మీ సినిమా కెరీర్ గా ఇద్దరు ప్రొఫెషనల్స్ గా మీడియాలో మీ తాలూకా కోణంలో మీ పర్స్పెక్టివ్ లో పిల్లల్ని మనం ఈ విధంగా సినిమా ఇండస్ట్రీలోకి రానివ్వకూడదన్న ఆలోచన ఏమైనా ఉందా మీకు టుమారో టు ఏది చూస్ చేసుకున్నా పేరెంట్స్ వీ గివ్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇఫ్ ఇట్ ఈస్ రైట్ ఓకే వాళ్ళు చూస్ చేసుకుంది రైటా రాంగా అనే క్లారిటీ ఫస్ట్ వాళ్ళకి ఉండాలి అది బై నో దే హ్యావ్ ఇట్ అది కరెక్ట్గా రైట్ థింగ్ వైపు వెళ్తున్నారు అంటే నో మ్యాటర్ వాట్ ప్రొఫెషన్ ఇట్ ఈస్ మా సపోర్ట్ ఉంటుంది ఇది ఇంటర్వ్యూ నిజంగా చాలా మంది కేస్ స్టడీ లాగా ఉపయోగపడుతుంది చూసిన వాళ్ళకి అండ్ ఐ ఆల్సో విసిట్ ఏదైనా ఒక ఇంటర్వ్యూ జరిగేటప్పుడు చూసే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కోణాల్లో ఏదో ఒక క్లూ దొరికితే అది వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు చెప్పిన మా పాయింట్లు చాలా మంచి పాయింట్లు మన్మదటి సినిమాల లాగా ఇది రాయడమే రాదు పెళ్లిళ్ళు చేసుకుని కాపురాలు చేస్తారు అని చెప్పి నాగార్జున అలాగా పేరెంటింగ్ సర్టిఫికెట్ మ్యారేజ్ సర్టిఫికెట్ అన్నీ ఉండాలి బికాస్ ఆఫ్ ది ట్రెండ్స్ ఇప్పుడు ఇన్ జనరల్ గా బాలుని మామూలు మీద అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా అదేంటంటే వాట్ ఎగ్జాక్ట్లీ అట్రాక్టెడ్ యూ బాలులోని అంటే ఈజ్ హ్యాండ్ పక్కన వేషారు అందరికి తెలిసిన విషయం మరి ఎంతమంది ట్రై చేశారు చాలా సాఫ్ట్ హార్టెడ్ అండి అంటే చూడ్డానికి చాలా జనరల్ గా ఫస్ట్ ఇంప్రెషన్ లైక్ కైండ్ ఆఫ్ స్ట్రాంగ్ వెరీ అగ్రెసివ్ అలా ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారు జనరల్ గా జనరల్ గా దే హీ ఇస్ లైక్ అంటే పెద్దగా ఫస్ట్ డే ఆఫ్ షూట్ లో అయితే పెద్దగా ఏం పట్టించుకున్నట్టు తనేదో సుపీరియర్ గా అటు ఇటు వెళ్తున్నట్టు అలా బిహేవ్ చేశారనమాట దాని తర్వాత నా వెనకాల పడ్డం స్టార్ట్ చేశాక నాకు అసలు నేచర్ ఏంటని అర్థమైంది అప్పటి వరకు నేను కూడా అసలు ఎవరితో ఆ లీనియన్స్ ఇవ్వలేదు ఆ నా దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కానీ లేకపోతే నాతో కొంచెం టైం స్పెండ్ చేయడానికి కానీ ఆ లీనియన్స్ నేను ఎవరికి ఇవ్వలేదు దానికి ముందే అంటే నేను అసలు తను వన్ బై వన్ నాకు ఏదైనా షూటింగ్ లొకేషన్లో ఉన్నాము రూమ్ ఏదో నాకు సరిగ్గా దొరకలేదు అంటే నా రూమ్ తీసుకో అని ఇచ్చేసారనమాట సో అట్లాగా మొబైల్ ఏదో ప్రాబ్లం ఉందంటే ఈ ఫోన్ వాడేసుకో అని ఒక అన్సి సో దట్ కైండ్ ఆఫ్ హెల్పింగ్ నేచర్ చాలా చాలా హెల్పింగ్ నేచర్ ఉంది అని అది నాట్ టు ఇంప్రెస్ మీ ఆ హెల్పింగ్ నేచర్ నిజంగానే ఉంది తనకి సో అలాంటివి కొన్ని ఇంప్రెస్ చేస్తాయి కదా మనల్ని దాని తర్వాత యా ఆబ్వియస్లీ గుడ్ లుకింగ్ అండ్ తనని చూడక ముందే అశోక్ గాడి లవ్ స్టోరీ చూసి ఆ సాంగ్స్ చూసేటప్పుడు ఈ అబ్బాయి ఎవరు చాలా బాగున్నాడు అంటే ఇండస్ట్రీకి వెరీ టాలెంటెడ్ దానిలో సాంగ్స్ లో చూస్తే ఒక స్ప్రింగ్ బాల్ ఉంటుంది కదా జంప్ చేస్తూనే ఉంటుంది ఎనర్జీ ఆ లెవెల్లో ఉంటుంది చాలా ఎనర్జెటిక్ గా వెరీ అట్రాక్టివ్ గా ఉన్నాడు ఒక ఇంప్రెషన్ అంతే మనం అనుకుంటాం కదా జనరల్ గా ఒక లాంచ్ అయినప్పుడు తను బాగున్నాడు లేకపోతే ఇంకా గ్రూమ్ అవ్వాలి అలా అనుకుంటాం కదా సో ఐ థాట్ ఈస్ లైక్ వెరీ గుడ్ లుకింగ్ సో ఇంగ్లీష్ కారం చేసేటప్పుడు నేను మిమ్మల్ని ఆల్రెడీ చూశాను అని చెప్పాను నేను ఓ అవునా అని నేనంటే అసలు తెలియనట్టే అప్పటికి నేను నేను తెలుగులో చేసిన చూసినారు బట్ హీ డి అడ్రస్ దట్ అనమాట సో అట్లా బిహేవ్ చేశారు దెన్ మీద కొంచెం ఫస్ట్ లో ఫస్ట్ లో కొంచెం బిల్డప్ అనిపించింది అంటే నేను కూడా పెద్ద పట్టించుకునే రకం కాదు నీ బిల్డప్ నీది నువ్వు చూసుకు నాకెందుకు అన్నట్టు నేను పెద్ద పట్టించుకునే రకం కాదు నా పాటికి నేను ఉంటాను నాకే యాటిట్యూడ్ ఎక్కువ నాకు అంటే టు సేఫ్ గాడ్ మై సెల్ఫ్ నాట్ యాటిట్యూడ్ అంటే యా టు బి నా స్థలంలో నేను ఉంటా ఎక్కువ ఎటుపడితే అటు వెళ్ళిపోను నా నా గ్రౌండ్ నేను చాలా సేఫ్ గా స్ట్రాంగ్ గా ఉంటా అనమాట సో అలా ఉండేటప్పుడు ఇంకెవరన్నా ఎలా బిహేవ్ చేస్తున్నారనేది నాకు సెకండరీ బట్ కొంచెం ఏదన్నా యాటిట్యూడ్ బిల్డప్ అలా చూపించారంటే ఇంక ఇగ్నోర్ ఎటు వెళ్తే అటు వచ్చేవాళ్ళు తర్వాత ఎక్కువ మాట్లాడడానికి ట్రై చేసేవాళ్ళు నేను అప్పుడు టూ ఫిల్మ్స్ షూట్ చేస్తున్నాను ఇంగ్లీష్ కారణం ఒకటి అముదయ్ అని ఇంకొక ఫిల్మ్ అందులో ప్రకాష్ రాజ్ గారి కాంబినేషన్ అనమాట ఆయన డేట్స్ చాలా అంటే ఆయనది ఒక పూట దొరికినా షూట్ పెట్టేసుకునేవాళ్ళు అంత బిజీగా ఉండేవాళ్ళు అప్పుడు ఆయన సో ఆ లో మా కాంబినేషన్ సీన్ ఉండడం వల్ల ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు ఇక్కడ షూట్ చేసి వెళ్ళి నైట్ చెన్నైలో షూట్ చేసి రా మళ్ళీ నెక్స్ట్ డే రావాలన్నమాట నేను సో అలా వెళ్ళినప్పుడు ఐ మిస్ యూ అని టెక్స్ట్ పెట్టరు వీ హార్డ్లీ మెట్ వన్ టూ డేస్ అయింది అంతే సో ఇంతలోనే ఏంటి మిస్సింగ్ అని నేను రిప్లై ఇచ్చాను బట్ అదే ఇట్ ఈస్ లైక్ ఆల్రెడీ మెంట్ డెస్ట్ అయిన అనిపిస్తుంది ఒక్కొక్కసారి తను అలా నన్ను ఫాలో చేయడం ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం నేనేమో అప్పటి వరకు ఎవరికి ఆ స్పేస్ ఇవ్వకుండా ఇప్పుడు ఏదో మనం సినిమాల్లో చూపించినట్టుగా ఒక వెర్షన్ చూపిస్తారు సస్పెన్స్ మళ్ళీ రెండో అడుగుతాడు ఏం కరెక్ట్ వింటప్పు కాదు ఏదో ప్రయత్నం చేసిన ఆ రోజుల్లో అసలు కాదు ఇన్ ఇన్ ఇంతమందితో నువ్వు యాక్ట్ చేసి మధు మీదే నీకెందుకు ఆ కాన్సన్ట్రేషన్ పడిందంటే వాట్ విల్ యూ సే అదా మేబీ మన టీనేజ్లో డ్రీమ్ గర్ల్ ఎప్పుడు ఉంటుంది మనకి ఎస్ ప్రతి వాళ్ళ ఇలా ఉంటే బాగుంటుంది మా పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇలా ఉంటే బాగుంటుంది ఆ క్యారెక్టర్స్ అన్నీ మధులో ఉండింది ఆ సాఫ్ట్నెస్ హోమ్లీనెస్ తర్వాత కల్చర్డ్ వే ఆఫ్ టాకింగ్ ఇవన్నీ నన్ను అట్రాక్ట్ చేసింది అండ్ ఈ యాక్చువల్ లవ్ చేసుకొని ఇంకా తెలుసుకోవాలి అవంతా ఏముండ షూటింగ్ అయిపోయింది ఫోన్స్లో మాట్లాడుకుని సడన్గా ఒకరోజు పెళ్లి చేసుకుందామని అడిగేశాను డైరెక్ట్ ఇంకా తను కూడా వచ్చేసి అంటే తను ఓకే చెప్తుంది కాబట్టి నేను చెప్పా అంటే నువ్వు అంత లోపు తీసుకునే అన్నావు అలా ప్రిపేర్ అయ్యి జరిగింది దాని తర్వాత ఒక ఒక వన్ ఇయర్ బ్రేకప్ మిడిల్లో బ్రేకప్ లవ్ లో బ్రేకప్ నాట్ పరిచయం అయిన తర్వాత మొత్తం అన్ని లైక్ ఎవ్రీథింగ్ ఈస్ గోయింగ్ గుడ్ వే గుడ్ అనుకున్నప్పుడు ఆల్మోస్ట్ ఇంకా అన్ని ఓకే పెళ్లి చేసుకుందాం అనుకునే టైంలో అమ్మ జాతకం అంటే అప్పుడు మేము నమ్మేవాళ్ళం మా సైడ్ అయితే వీళ్ళకైతే జాతకం పెద్ద ఇది లేదు మేము నమ్మే అంటే చిన్నప్పటి నుంచి ఏదైనా మంచి టైము జాతకం ఇవన్నీ అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇవన్నీ చూసేవాళ్ళం అదేలాగా ఇది వెళ్ళి చూపిస్తే అసలు మ్యాచ్ అవ్వట్ల అంటే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ జనాలు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఉండకూడదు అంట హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఉంటే ఏదో ఒక అది చాలా చెప్పారు లేదు పెద్ద హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అంటే ఇద్దరి ఇద్దరిది ఒకే క ఒకే నక్షత్రాలు ఒకే పీరియడ్స్ ఒకే టైమ్స్ అలాగా దశలు రైట్ దశలు టైం ఇద్దరికి టైం బాగుంటే బాగుంటే సో అలా ఉండింది అలా వచ్చేసి ఏదోదో కారణంలో సెవెన్ మెంబర్స్ దగ్గర వెళ్ళాలండి సెవెన్ మెంబెర్స్ అందరూ నో నోన్ అన్నారు సరిపోదు అని చెప్పేస్తారు హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు కూడా చూడొచ్చు వెంటనే డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి టీవీ యాప్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ యాప్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి